Praise lord. ఈరోజు ప్రపంచమంతా చింతించవలసిన రోజు. జనవరి 22, 1999 గ్రహం స్టెయిన్స్ గారి తన ఇద్దరి పిల్లలతో సజీవ దహనమైన రోజు. గ్రహం స్టెయిన్స్ గారి యొక్క కుటుంబము వారు ఎవరనగా గ్లాడిస్ స్టెయిన్స్ ఆయన భార్య, ఎస్తేర్ జాయ్ కుమార్తె, ఫిలిప్ గ్రహం కుమారుడు మరియు చివరి కుమారుడు తిమోతి హెరాల్డ్. ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లోని పామ్స్ వుడ్ ఈయన జన్మస్థానము. ఈయన విలియం మరియు ఎలిజబెత్లకు రెండవ కుమారుడు. ఈయన బియోడా రెస్ట్ బాప్టిస్ట్ చర్చిలో బాప్తిసము తీసుకున్నారు. ఈయన మొట్టమొదటిసారిగా హిందూ దేశమునకు వచ్చిన సంవత్సరము జనవరి 1965వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా హిందూ దేశమునకు వచ్చారు. అది 1999వ సంవత్సరము జనవరి 23వ తేదీ రాత్రి 12:20 గంటలకు. గ్రహంను తన ఇద్దరి కొడుకులను అతి దారుణంగా కొట్టారు. వ్యాన్ క్రింద ఎండుగడ్డి పెట్టి నిప్పు పెట్టారు. సెకండ్లలో వ్యాన్ మండుచున్నది. గ్రహం తన ఇద్దరు కుమారులను దగ్గరకు పట్టుకున్నారు. ఆయనను ఎరిగిన వారెవరైనా ఆయన పెదవులు ఉచ్చరించిన చివరి మాట యేసుక్రీస్తు అని చెప్పగలరు. కుష్ఠరోగులకు సేవ చేయుట ద్వారా క్రీస్తు ప్రభువుకు సేవ చేయాలన్నది అతని కోరిక. కుష్ఠరోగులకు శరీర బాధలు తగ్గించుట కొరకు విరామము లేకుండా ప్రయాసపడుచు తన చుట్టూ ఉన్న వారిని ఆత్మీయ చీకటి ఆవరించిందని చాలా వేదనను వ్యక్తపరిచేవారు. వీరు ఒరిస్సాలోని మనోహర్పూర్లో కుష్ఠరోగులకు వైద్యము చేసి బైబిల్ గురించి బోధించేవారు. గ్రహం స్టెయిన్స్ మార్కు సువార్త 1వ అధ్యాయము 35 నుంచి 42 చదివి తన మనస్సును కుష్ఠరోగులకు సేవ చేయాలని నిర్ణయించుకున్నారు. భయంకరమైన విషాదంలో కూడా ఈ నిరీక్షణయే శ్రీమతి గ్లాడిస్ స్టెయిన్స్ను బ్రతికిస్తుంది. స్వార్థ ప్రయోజనమును విడిచిపెట్టుటకు గ్రహంను ప్రోత్సహించిన ఈ విశ్వాసమే తన భార్య అయిన గ్లాడిస్ మరియు యవ్వన కుమార్తె అయిన ఎస్తేరులకు ఈ గొప్ప బాధ్యతను రేకెత్తించింది. ఆమె నిరీక్షణ భావాతీతమైనది. నేను వారిని క్షమిస్తున్నాను అని ప్రచార సాధనాలైన వార్తాపత్రికల వారి ముందు ఈమె ఇంత గొప్ప వివరణ ఇచ్చింది. యేసు ప్రభు కొరకు వారు బాధలు నొందినందుకు దేవునికి నేను వందనస్తురాలను అని, తండ్రి వారేమి చేయుచున్నారో వారెరుగరు, వారిని క్షమించు అని గ్లాడిస్ గారు వివరించారు. క్రైస్తవుల దృష్టిలో మరణం అంటే అది దేవునితో నిత్యజీవంలో ఉండడానికి మనము పొందబోవు మార్పు అని సత్యము ఆమె హద్దులు లేదని ఆదరణ ఇచ్చింది. గ్రహం భార్యైన గ్లాడిస్, కుమార్తె ఎస్తేరు భూస్థాపన సమయంలో ఆయన జీవించుచున్నాడు కాబట్టి నేను రేపటి దినాన్ని ఎదుర్కోగలను అని పాడుటకు నిరీక్షణయే ఆధారము. గ్లాడిస్ ఎస్తేరుల ప్రతిస్పందన మరణానంతరము జీవితం యొక్క నిరీక్షణయే. ఆ విశ్వాసమే తండ్రిని పోగొట్టుకున్న కుమార్తెను ఆదరించి మరణమందున్న నిరీక్షణయే ఆమె దుఃఖ నివారణ చేసింది.
స్టెయిన్స్ భార్యయైన గ్లాడిస్ తాను నిజమైన క్రైస్తవురాలినని, యేసుక్రీస్తు యొక్క అనుచరురాలినని లోకానికి రుజువు చేసింది. ఆమెకు ఇంత విషాదం ఎదురైనా, నాకు ఎవరి మీద కోపము లేదు. వారు చేసిన ఆ తప్పు క్షమింపబడాలి. దేవా, వారు ఏమి చేయుచున్నారో వారెరుగరు, వారిని క్షమించు అని యేసుక్రీస్తు చెప్పిన మాటలను పలికినది. క్రీస్తు కొరకు మరణించడానికి నా తండ్రి, నా భర్త తగినవాడని కనుగొన్న దేవుని నేను స్తుతించుచున్నాను. గ్లాడిస్ స్టెయిన్స్ మరియు ఎస్తేరు స్టెయిన్స్. జనవరి 23, 1999వ సంవత్సరమున గల ఒరిస్సా రాష్ట్రంలోని మనోహర్పూర్లో సేవ చేయుచున్న మిషనరీ గ్రాహం స్టెయిన్స్, ఆయన ఇద్దరు కుమారులను ఉద్రిక్తులైన కొందరు గుంపుగా వచ్చి సజీవ దహనముగా మంటలకు ఆహుతి చేసిరి. ఇది దైవజనుని జీవిత చరిత్రను, ఆయన పనిని, సాంఘికముగా వెలివేయబడిన కుష్ఠరోగుల మధ్య దయావాత్సల్యముతో చేసిన సేవను, మయూర్ భంజ్లో గల 105 సంవత్సరములు చరిత్ర గల కుష్ఠరోగుల సేవా కేంద్రం యొక్క అద్భుత త్యాగం తెలుపుచున్నది. క్రైస్తవ విశ్వాసమును లోతుగా వివరించుచు మనస్సాక్షి యొక్క స్వేచ్ఛ, హింస యెడల క్రైస్తవ వైఖరిని నిస్సాక్షికముగా వివరించుచున్నది. ఇలాగునే ఎందరో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకు హతసాక్షులైన కుటుంబాలు ఎన్నో ఉన్నవి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మనము జ్ఞాపకం చేసుకొనుట చాలా ఆశీర్వాదకరము. అలాగనే మనకు, మన కుటుంబమునకును. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. సామెతలు 10 అధ్యాయము 7వ వచనం ప్రకారము హతసాక్షులైన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబం దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen. Praise Lord.